ప్రజల మాన ప్రాణ ధనాన్ని దోచుకుంటున్నాను, ఆస్తులను దోచుకుంటున్నాను, ఏ విధంగా శిక్షిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. కానీ దురదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోకూడదు. నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాను, ఆత్మహత్యలు చేసుకుంటారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. ఇలా మధుకర్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టడం వల్ల, అరాచకాలు చేయడం వలన, హేళన చేయడం వలన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినట్టు కార్యకర్తలు. బీఆర్ఎస్ పార్టీ ఎంత అరాచకాలు చేసింది, భరించినాం. కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, ఇంకా భరించాలి. ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, పోలీస్ కేసులు పెడుతుంది, లాఠీ చార్జీలు చేస్తుంది, జైల్లో పంపుతుంది. కానీ అన్నిటికీ భరించి తెగించి కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. దాన్ని గుర్తుంచుకోవాలి. అరే మా కార్యకర్తలు సిద్ధాంతం కోసం పనిచేస్తారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అంటూ గర్జిస్తూ గాంధీస్తూ తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో రామచంద్ర గారి నాయకత్వంలో తప్పకుండా పనిచేస్తాం, పనిచేస్తున్నాం. అరే వాళ్ళని అడ్డుకున్నాం, నక్సలైట్ టెర్రరిస్ట్ అడ్డుకున్న పార్టీ మాది. వీళ్ళెంతనే గింత వీళ్ళు గింత మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దలుచుకుంటే ఎవ్వడింట్లో ఉండడు, ఒక్కడింట్లో ఉండడు. కానీ మేము ప్రజల కోసం పనిచేస్తాం. ఈ గుండాగిరికి, ఈ దౌర్జన్యాలకు మేము వ్యతిరేకం. మేము అన్నిటికీ భరించి కొట్లాడేటోళ్ళం. దాన్ని గుర్తుంచుకోవాలి.
ఏం చెప్తారన్న హోంమంత్రిగా ఇక్కడికి వచ్చిన పరిస్థితి, ఎవరైతే ఈ బాధ్యులకు బలవన్మరణానికి కారణమైన వాళ్ళు అంతిమంగా మీ నోటి నుండి చెప్పేది?
అందుకే చెప్పిన నేను మళ్ళీ చెప్తున్నా, 48 అవర్స్ కూడా అరెస్ట్ చేయాలి. చేయకుంటే ఏం జరుగుతుందో మీరు చూస్తారు.